Hi friends, welcome to Aruna Krishna tips. నేను తిరుపతి జర్నీ vlog చా వీడియోని మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. మనం తలుచుకుంటే ధైర్యంగా ఎంత దూరం అయినా జర్నీ చేయొచ్చు, అది కూడా రిజర్వేషన్ లేకుండా నార్మల్ భోగిలో అనేది. నేను తిరుపతి వెళ్ళినప్పుడు నాకు అర్థమైందండి. చాలా ధైర్యంగా నేను తిరుపతి వరకు అయితే వెళ్ళాను. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే మేము తిరుపతి అంటే కొండ మీదకి చేరిన తర్వాత ఎక్కడ ఉన్నాము, అలాగే ఆ రోజు సేవలకి ఎలా వెళ్ళాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే Seva Sadan hall number three nought five అనమాట. అంటే మనకి మూడు ఫ్లోర్లు అయితే ఉంటుందండి హాల్లో. ఆ హాల్లో మాకు త్రీ not five number హాల్లో అయితే మా బెడ్స్ అయితే వచ్చాయండి. చూసారు కదా, సేవా సదన్లో బెడ్లు అయితే ఇలా ఉంటాయన్నమాట. మనకి ఒక లేడీస్ హాస్టల్ చూసి చూసినప్పుడు ఎలా ఉంటుందో మాకైతే అలా అనిపించింది అనమాట ఈ బెడ్లు చూడగానే. మాకైతే ఈ కింద బెడ్ అయితే వచ్చిందనమాట. వన్ నాట్ వన్ నా బెడ్, పైన వన్ నాట్ టూ. అంటే ఒక్కొక్క బెడ్కి కింద ఒక బెడ్, పైన ఒక బెడ్ ఉంటుంది. ఆ పక్కన కూడా సేమ్ అనమాట, ఒక బెడ్ ఆ పైన ఇంకొక బెడ్ అయితే ఉంటుందండి. అలా ఒక్క హాల్లో అయితే వన్ ఫార్టీ బెడ్స్ అయితే ఉన్నాయి. అంటే చూడండి ఎంతమంది ఆడవాళ్ళం కలిసి ఈ హాల్లో షేర్ చేసుకుంటున్నాం అనేది మీకు చూస్తుంటేనే అర్థమై ఉంటు ఉంటుంది. ఇప్పుడైతే ఈ సేవలో పాల్గొనడం కోసం మూడు వేల మంది సేవకులు అయితే వచ్చారండి. మొత్తం లేడీస్ అయితే జెంట్స్ అయితే కలిపి. అంటే ఇది లేడీస్ సేవా సదన్ అంటే శ్రీవారి సేవా సదన్ వన్ అనమాట. అలాగే శ్రీవారి సేవా సదన్ టూలో జెంట్స్ అయితే ఉంటారు. ఎవరికి వాళ్ళు సపరేట్గా అయితే ఈ సేవా సదన్లో ఉంటారండి. అలాగే మనం బెడ్స్ అయితే ఇక్కడ ఇచ్చారు కదా, అలాగే ఆ బెడ్ నెంబర్ని బట్టి మనకి లాకర్ కూడా ఇస్తారు. ఈ లాకర్లో మన లగేజ్ పెట్టుకోవాలన్నమాట. ఒక్క ఫ్లోర్కి వచ్చేసి ఆరు హాళ్ళు ఉంటాయి. త్రీ not one దగ్గర నుంచి త్రీ not six వరకు అనమాట. అంటే మేము ఉండేది త్రీ not five. అలాగే మా ఎదురుగా త్రీ not one కూడా ఉంది. ఇప్పుడైతే నాతో పాటు సేవ చేయడానికి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరినీ కూడా మీకు పరిచయం చేసేస్తాను. కొంచెం మంది ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు, కొంచెం మంది రెడీ అవ్వడానికి వెళ్ళారు. ఈ తనైతే కుమారి అనమాట, ఆ పక్కన ఉన్నది అరుణ గారు. అలాగే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా లత గారు అనమాట. ఈవిడే మా టీం లీడర్ అనమాట. అందరినీ భరించింది పది రోజులు కూడా ఆవిడే. అలాగే ఇప్పుడు మీకు హాయ్ చెప్తుంది బిందు గారు అనమాట, నన్ను తీసుకెళ్ళింది ఆవిడే. అలాగే మొబైల్ చూస్తుంది స్వాతి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఉమ్మగారు, అలాగే ఆ పక్కన గీత గారు మీకు హాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారనమాట. తను రెడీ అవడానికి వెళ్తున్నారు. కొంచెం మంది అయితే ఇక్కడ ఉన్నారు, మిగిలిన వాళ్ళు రెడీ అవడానికి వెళ్ళారు. రెడీ అయిన తర్వాత చూపిస్తాను. మేమైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయాము. మాకు స్కార్ఫ్లు అయితే ఇచ్చారండి. ఆ స్కా మనం ఏ సేవకి వెళ్ళినా ఆ స్కార్ఫ్ కట్టుకుని వెళ్ళాలి, సారీ కూడా కట్టుకుని వెళ్ళాలి. మనకు ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తారు. అలాగే ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ కూడా హాయ్ చెప్తున్నారు చూడండి. స్టార్టింగ్లో మొబైల్ పట్టుకున్నారు కదా భవానీ, ఆ పక్కన రోహిణి, అలాగే వెనకాల ఉన్నది శ్రీదేవి అనమాట. ఇంకా మల్లిక గారు అయితే మిస్ అయ్యారు ఈ వీడియోలో. ఇప్పుడు మేమైతే భోజనం చేయడానికి వెంగమాంబ దగ్గరికి వెళ్తున్నాము. మా సేవా సదన్ అయితే వెంగమాంబకి దగ్గరలోనే అనమాట. ఇంక మధ్యాహ్నం అయిపోయింది. ఇప్పుడు మేము కొండ మీదకి వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. తర్వాత మేము ఈ సేవలన్నీ కూడా బుక్ చేసుకున్న తర్వాత మాకు ఫొటోస్ తీసి బై తంబు వేయించుకుని మనకి ఐడెంటిటీ కార్డ్స్ కోసం ఫొటోస్ తీసుకుని ఇవన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా స్కార్పులు ఇచ్చారు కాబట్టి ఆ స్కార్పులు కట్టుకుని మేమైతే వెంగమాంబకి వెళ్తున్నాము. మనకి మెడలో స్కార్ప్ ఉంటే క్యూ లైన్లో నుంచోవలసిన అవసరం లేకుండా బ్యాక్ సైడ్ నుంచి సేవకులను అయితే లోపలికి భోజనానికి అలౌ చేస్తారు. లేదు అంటే చాలా పెద్ద క్యూ లైన్ ఉంటుంది కదండి. ఆ తిరుపతిలో సేవ చేసేవాళ్ళు ఆ క్యూ లైన్లో నుంచి భోజనానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రూమ్ నెంబర్ ఫోర్ ఉంటుందన్నమాట. ఆ ఫోర్లో అయితే బప్పీ పెడతారు. మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతే ఈ సేవకులకి ఆ స్కార్ప్ ఉన్న వాళ్ళు మాత్రం అలౌ చేస్తారండి. ఆ స్కార్ప్ లేదు అంటే అలౌ చేయరు. ఆ స్కార్ప్ ఉన్న సేవకులైతే ఆ రూమ్ ఆ రూమ్లోకి వెళ్ళి బప్పీ చేసి వచ్చేయచ్చు అనమాట. మనకి మూడు పూట్ల కూడా ఈ వెంగమాంబలో ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. మార్నింగ్ అయితే టిఫిన్ పెడతారు, పొంగల్ కానీ సేమియా ఉప్మా కానీ లేదా రవ్వ ఉప్మా కానీ పెడతారు. మధ్యాహ్నం యాస్టీస్గా ఉన్నది కదా ఒక కర్రీ, పచ్చడి, సాంబారు, రసం, మజ్జిగ, అది ఏదైనా ఒక స్వీట్ కూడా పెడతారనమాట. మేము వచ్చేసరికి అయితే ఇంక మేము రూమ్ నెంబర్ ఫోర్కి వెళ్దాం అనుకున్నాం, కానీ రూమ్ నెంబర్ టూలో కూడా ఖాళీగానే ఉందని పంపించారు. మేము వచ్చేసరికి అయితే ఆకులు వేసి అన్నీ రెడీ చేసి ఉంచారండి. అదేంటో తెలియదు కానీ ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ భోజనం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. మనం ఎన్ని రకాలు ఇంట్లో వండి తిన్నా సరే ఇలా అన్నదానంలో పెట్టే అన్నదాన సత్రంలో పెట్టే భోజనం టేస్టే వేరు కదండి. మేమైతే ఫుల్గా ఆకలితో ఉన్నామన్నమాట. అందరూ ఇంకా భోజనం పెట్టకముందే రెడీ అయిపోయాం అన్నీ తినడానికి. ఇప్పుడైతే మొత్తం హాల్ అంతా కూడా ఫుల్ అయిపోయిందనమాట. వేల మందికి ఆకలి తీర్చే వెంగమాంబ అన్నదాన సత్రం. ఈ వెంగమాంబ అన్నదాన సత్రంలో కూడా మాకు సేవ పడిందండి. ఆ వీడియోని కూడా నేను ఈ వీడియోతో పాటు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరికీ కూడా హాయ్ చెప్తున్నారు చూడండి. ఇలా భోజనం చేసేసి ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత అలా అన్ని షాపులన్నీ కూడా చూసుకుంటూ మేము వరాహస్వామి దర్శనం చేసుకుందాము. మరి స్వామివారి దర్శనం ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు, ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకోవాలి కదా అని చెప్పి వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా తిరుపతిలో జనాల గురించి అయితే చెప్పక్కర్లేదు. మనకు వైకుంఠ ఏకాదశి కదా ఎంతమంది ఉన్నారో అనుకోవచ్చు. అయినా వైకుంఠ ఏకాదశి అయినా కాకపోయినా తిరుపతిలో అయితే ఎప్పుడు ఫుల్గా జనాలు అయితే ఉంటారు కదండి. చాలామంది జనాలు అయితే ఉన్నారు. మేమైతే వైకుంఠ ఏకాదశి సాటర్డే అయితే మండే రోజున తిరుపతి అయితే వెళ్ళామండి. అన్ని రోజులు ముందు వెళ్ళినా సరే ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. ఇంకా వెంగమాంబ దగ్గర నుంచి మనకి కిందకి దిగిన తర్వాత స్ట్రైట్గా వెళ్తే మనకి వరాహస్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఈ రోజు అయితే కొంచెం ఈ వరాహస్వామి టెంపుల్లో జనాలు తక్కువగా ఉన్నారు. ఆ తర్వాత కాంచి మాకు వరాహస్వామి టెంపుల్ దగ్గర కూడా సేవ పడిందనమాట. ఇంకా చాలా పెద్ద క్యూ లైన్లు అయితే ఉన్నాయండి. నాకు వీలు కుదిరినంత మట్టుకు నేను చేసిన సేవలన్నీ కొన్ని అయితే వీడియో తీయగలిగాను. మేము ఏవే సేవకి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళామని ప్రతీదీ వీడియోతో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా వెంగమాంబలో భోజనం చేసేసి వరాహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము వెళ్ళిన రోజునైతే సేవ అయితే ఏమీ లేదు. ఈవినింగ్ సత్సంగం ఉంది, సత్సంగానికి రావాలి అన్నారు. సత్సంగం గురించి కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక మళ్ళీ మేము రూమ్కి వచ్చేసిన తర్వాత టెర్రస్ మీదకి అయితే వెళ్తున్నామండి. ఇంకా మార్నింగ్ ఇప్పిన బట్టలు ఉంటే అవన్నీ వాష్ చేద్దాము అని చెప్పి టెర్రస్ మీదకి అయితే వెళ్తున్నాము. నాకు కూడా ఫస్ట్ టైం కదండి సేవకు రావడం. నాకు కూడా ఇంతలా ఉంటుంది, ఇలా తాళ్ళు ఉంటాయి, మనం బట్టలు ఆరేసుకోవడానికి క్లిప్పులు పట్టుకెళ్ళాలి, ఇవేమీ తెలియదు అనమాట. నేను బట్టలు ఆరేసుకోవడానికి క్లిప్పులు కూడా తీసుకెళ్ళలేదు. చాలామంది చాలాసార్లు సేవకు వస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే అన్నీ తీసుకొచ్చారనమాట. నేనైతే ఒక సర్పు, అలాగే మనకి బట్టలు ఉతుకుని సబ్బు ఒకటి తీసుకుని వెళ్ళాను. అయితే ఇంక మేము బట్టలు ఆరేసుకుని పినిసులు పెట్టుకునేవాళ్ళం అనమాట, బట్టలు కలిసిపోకుండా. ఎందుకంటే అందరూ ఎక్కువ సేవ చీరలు కట్టుకుంటారు, అందరి శారీస్ ఒకేలానే ఉంటాయి. మనం వేసుకున్న బట్టలు ఒక దగ్గర లేకుండా అటు ఇటు కదిలిపోయాయి అనుకోండి, అందరి బట్టలతో కలిసిపోతాయి. కాబట్టి విడిగా మేము పిన్నులు అయితే పెట్టుకునేవాళ్ళం. మీకు మొత్తం టెర్రస్ అంతా చూపిస్తున్నాను చూడండి, బట్టలతో ఫుల్ అయిపోయిందనమాట. చాలా పెద్ద టెర్రస్ అయితే ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా అందరూ బట్టలు అయితే ఆరేసేసారు. అలాగే ఈ సేవా సదన్లో మనం బట్టలు ఉతుక్కోవడానికి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. చూసారు కదా ఎన్ని బండ్లు ఉన్నాయో, ఆ బండ్లన్నీ చూపిస్తాను. ఈ బండల మీద మనం బట్టలు ఉతికేసుకుని ఈ ట్యాప్ దగ్గర మనం బట్టలు జాడించేసుకోవచ్చు అనమాట. అలాగే మా ఫ్రెండ్ స్వాతి చూసారా ఎంత ఫాస్ట్గా బట్టలు అయితే వాష్ చేసేస్తుందో. నేను కూడా ఇంకా తీసుకెళ్ళిన డ్రెస్ ఏ రోజు డ్రెస్ ఆ రోజే వాష్ చేసేసుకునేదాన్ని. చూడండి, మనం వంగోవాల్సిన అవసరం లేకుండా నుంచుని బండ మీద బట్టలు పెట్టుకుని సబ్బు పెట్టేసుకుని ఈ బండ మీద మనం బట్టలన్నీ కూడా బాగా ఉతికేసుకోవచ్చు. లెక్కలేనన్ని బండ్లు ఉన్నాయి చూడండి. అంటే ఇది ఎప్పుడు కూడా సేవాసన ఎప్పుడు కూడా జనాలతో కిటకిటలు ఆడుతూ ఉంటుంది. ఎప్పుడు ఎవరో ఒకరు సేవకులు వస్తారు. అంటే మేము పది రోజులు సేవ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక బ్యాచ్ అయితే వస్తుందన్నమాట. అలా ఉంటుందన్నమాట ఈ సేవా సదన్లో ఎప్పుడు జనాలు అయితే ఉంటారు. నాకైతే విచిత్రంగా అనిపించింది. నేను ఫస్ట్ టైం సేవకి వెళ్ళాను కదా, ఇన్ని బండ్లు ఉంటాయా అనిపించిందండి. అలాగే టెర్రస్ అంతా కూడా బట్టలతో నిండిపోయింది. అలాగే వర్షం వస్తే ఆరబెట్టుకోవడానికి ఇదొక షెడ్లా ఉందన్నమాట. ఆ షెడ్ కింద కూడా తాళ్ళు ఉన్నాయి. మనం వర్షం వచ్చినా సరే తిరుపతిలో బట్టలు అయితే ఇలా నీడన ఆరబెట్టుకోవచ్చు. లేదు అంటే మనకి ఎండ కావాలి అంటే మొత్తం టెర్రస్ అంతా కూడా తాళ్ళు ఉన్నాయి, కట్టేసి ఉన్నాయి. మనం వెళ్ళినప్పుడు మాత్రం బట్టలు ఆరబెట్టుకోవడానికి క్లిప్పులు తీసుకుని వెళ్ళాలి. అలాగే ఈ సేవా సదన్ దగ్గరలోనే కార్ పార్కింగ్ అనమాట. మనకి కార్ పార్కింగ్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఆ చుట్టూ ఎలా ఉంది అనేసి నేనైతే వీడియో తీసి చూపిస్తున్నాను ఈ సేవా సదన్ చుట్టూనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది మగవాళ్ళు సేవా సదన్ అనమాట అది. అలాగే మనకి సేవా సదన్ ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఒక గార్డెన్ అయితే ఉంటుందండి. టెంపుల్కి చాలా దగ్గరలో ఈ సేవా సదన్ అయితే ఉంటుంది. నేను ఇందాక బండల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరు బట్టలు ఉతకట్లేదు. మళ్ళీ నేను ఇటువైపుకి వచ్చేసిన తర్వాత బట్టలు అయితే ఉతుకుతున్నారు. ఆ బండల మీద బట్టలు ఉతకడం అయితే నాకు కొత్తగా అనిపించిందండి. మాకు వైజాగ్ సైడ్ అయితే ఇలా ఏం ఉండదు. కానీ తిరుపతిలో ఏంటంటే ప్రతి ఇంటి దగ్గర కూడా టెర్రస్ మీద ఇలా బండలు అయితే ఉంటాయటండి. ఆ బండ మీద ఇలా బట్టలు అయితే ఉతుక్కుంటూ ఉంటారంట. అందుకే ఈ సేవా సదన్లో కూడా చాలా బండ్లు అయితే వేశారనమాట. ఆ బండ మీద బట్టలు అయితే ఉతుకుతున్నారు చూడండి ఆడవాళ్ళు. వాళ్ళు బట్టలు ఉతకడం నేను వీడియో తీస్తుంటే వాళ్ళు అంటున్నారు, మా మగవాళ్ళు కనుక ఈ వీడియో తీసారంటే ఇంటి దగ్గర ఉన్న మిషన్లు అమ్మేస్తాము, ఇంటి దగ్గర బట్టలు ఉతకమంటే ఉతకరు, ఇక్కడ ఇంత బాగా బట్టలు ఉతుకుతున్నారా ఇంకా వాషింగ్ మిషన్ అమ్మేస్తాము అని అంటారు అని చెప్పి వాళ్ళు కూడా జోక్ చేస్తున్నారు. నేను వీడియో తీస్తుంటే బాగా తీయండి అనేసి వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తున్నారనమాట. చూసారు కదా, ఇలా ఇన్ని బండ్లు ఉన్నా సరే బండ్ల మీద ఇలా బట్టలు అయితే ఉతికేసుకోవచ్చు.
అలాగే ఇంకా బట్టలు ఉతికిన కార్యక్రమం అయిపోయిన తర్వాత బట్టలు ఆరపెట్టేసి మేము సాయంత్రం సత్సంగానికి అయితే వెళ్ళామండి. ఆ సత్సంగం వీడియో మిస్ అయిపోయింది. ఆ సత్సంగంలో మనకి ఏం చెప్తారంటే, ఈ సేవకు వచ్చిన మొత్తం జనాలందరూ కూడా సత్సంగానికి హాజరవ్వాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి సేవలు అయితే డివైడ్ చేస్తారు. మీరు ఎ- ఎప్పుడు కూడా ఇసుక్కోకుండా గోవిందా గోవిందా అనుకుంటూ ప్రతి ఒక్కరిని పలకరించాలి. ఆ, చాలా సున్నితంగా వ్యవహరించాలని, ప్రతిదీ కూడా సేవలో ఎలా ఉండాలి అనేసి మనకి ఆ సత్సంగంలో చెప్తారనమాట. నేను ఆ, సత్సంగానికి వెళ్ళాడు, మొబైల్ తీసుకువెళ్ళలేదు. అంటే వేరే ఫ్రెండ్ తీసుకెళ్ళింది, కానీ అది వీడియో అయితే మిస్ అయిపోయిందండి. ఆ, ఇప్పుడైతే మేము నెక్స్ట్ డే అనమాట. మాకు వెంగమాంబలో సేవ అయితే పడిందనమాట. మాకు మొత్తం ఫోర్ డేస్ వెంగమాంబలో సేవ పడింది. ఇంక మండే రోజున మేము రావడం కాబట్టి ఆ రోజు సేవకైతే వెళ్ళలేదు. ఇది నెక్స్ట్ డే మంగళవారం అయితే మార్నింగ్ ఎయిట్ కల్లా మేము వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వెళ్ళిపోయామండి. వెంగమాంబకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సీనరీ అయితే బాగా అట్రాక్ట్ఫుల్గా కనిపిస్తుంది కదండి. చాలా బాగుంటుంది. శ్రీశైలం, మనకి అహోబిల్వం, తిరుపతి మొత్తం ఈ ఏడు కొండలు ఆనుకుని ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా ఈ సీనరీలో బాగా కనిపిస్తాయన్నమాట. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఈ సీనరీ దగ్గర అయితే వీడియో కానీ ఫోటో కానీ తీసుకోకుండా రారు. అంత బాగా నచ్చుతుందన్నమాట అందరికీ. ఇంక మేము వెళ్ళేసరికి మార్నింగ్ ఎయిట్ అయ్యింది. ఎయిట్ థర్టీకి మనకి మార్నింగ్ టిఫిన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అని చెప్పి అయితే నేను ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము అందరం కూడాను. సేవ శారీస్ కట్టుకుని స్కార్ఫ్లు అయితే వేసేసుకున్నామండి. మాకు ఇంకా ఐడెంటిటీ కార్డ్ అయితే ఇవ్వలేదు. ఆ నెక్స్ట్ డే అయితే ఇచ్చారు. మనకి స్కార్ఫ్ ఉంటే సరిపోతుంది. ఇది స్టార్టింగ్ డే కాబట్టి ఐడెంటిటీ కార్డ్స్ అయితే ఎవ్వరూ అడగలేదు. అందరం కూడా వెయిట్ చేస్తున్నాము, ఎయిట్ థర్టీ ఎప్పుడవుతుంది, సేవ ఎలా మొదలు పెట్టాలి ఏంటని చెప్పి అందరూ కూడా బొట్లు పెట్టుకుని శారీస్ పెట్టు కట్టుకుని అయితే రెడీ అయిపోయామండి. ఇప్పుడైతే సేవ చేయడానికి స్టార్ట్ అవుతున్నాం అనమాట అందరం కలిపి. మొత్తం మేము ట్వెల్వ్ మెంబర్స్ కూడా గోవిందా గోవిందా అనుకుంటూ మాకు ఇచ్చిన రూమ్ నెంబర్ టూలో మాకు సేవ అయితే పడిందనమాట. రూమ్ నెంబర్ టూకి అయితే వెళ్ళిపోయామండి. ఇలా ఆకులు వేయడం, గ్లాసులు పెట్టడం చాలా బాగుందనమాట సేవ అయితే. ఈ వెంగమాంబ ఒక్క హాల్లో ఒక్కసారిగా వెయ్యి మంది అయితే భోజనం చెయ్యొచ్చండి. ఎప్పుడు వెళ్ళి వెంగమాంబకు వెళ్ళి భోజనం చేసి వచ్చేయడమే తప్ప ఎంతమంది కూర్చున్నారు, ఎంతమంది తిన్నారు ఎప్పుడూ లెక్క వేయలేదు. కానీ ఈరోజు మార్నింగ్ ఎయిట్ దగ్గర నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఈ వెంగమాంబ ఈ హాల్లోనే మా సేవ కాబట్టి ప్రతిదీ కూడా లెక్క పెట్టుకుంటూ వెళ్ళాము. ఈ ఆకులు అన్నీ వడ్డించడం, ఎప్పుడు వెళ్ళి తినొచ్చేసేవాళ్ళం వాళ్ళు వడ్డిస్తుంటే. ఈసారి ఇలా నేను వడ్డించడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే భోజనాలు అయిపోయిన తర్వాత ఆకులు తీయడం కూడా. మాకు ఈ సత్సంగంలో ఏం చెప్పారంటే, ఒకసారి బ్రహ్మదేవుడు మొత్తం దేవతలందరికీ కూడా భోజనాలు పెట్టాడటండి. అలా భోజనాలు పెట్టినప్పుడు దేవతలందరూ కూడా వచ్చి భోజనం చేశారంట. కానీ ఎవ్వరు కూడా ఆకులు తీయడానికైతే ముందుకు ఎవ్వరూ రాలేదంట. అప్పుడు కృష్ణ పరమాత్ముడు వెళ్ళి ఆకులు తీసాడటండి.
అన్నదానం చేసిన వాళ్ళకంటే ఆకులు తీసిన ఆ కృష్ణ పరమాత్ముడికే పుణ్యఫలం అయితే ఎక్కువ వచ్చిందటండి. మాకు ఆ సత్సంగంలో అలా చెప్పారనమాట. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మేమైతే ఎక్కడికి వెళ్ళినా ఆకులైతే తీస్తాను. చాలా మంచిదనమాట. కృష్ణుడే తీసినప్పుడు లేనిది మనం తీస్తే తప్పేమొచ్చింది చెప్పండి. మేమైతే తిన్న తర్వాత ఆకులు తీయడానికి కూడా మేము తీస్తాం, మేము తీస్తామని వెళ్ళేవాళ్ళం. అలా ఆకులు తీసేసిన తర్వాత మళ్ళీ ఆకులు వేయడం, అలాగే కర్రీ, పచ్చడి, రైస్, సాంబార్ అన్నీ వడ్డించడం అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా ప్రతీదీ వీడియో తీయడానికైతే కుదరలేదు. ఇంకా అలా అన్నీ వడ్డించేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ దీపాలంకరణ సేవ అవుతుంటే దీపాలంకరణ సేవ దగ్గరికైతే వచ్చేసాము. ప్రతిరోజు సాయంత్రం ఏంటంటే స్వామివారి ఊరేగింపు కూడా జరుగుతూ ఉంటుందండి. ఆ దీపాలంకరణ సేవ అయిన తర్వాత స్వామివారిని మాడవీధుల్లో, నాలుగు మాడవీధుల్లో ఊరేగింపుగా తీసుకుని వెళ్తారనమాట. అలా ఊరేగింపుకి తీసుకువెళ్ళడానికి సేవకులైతే చుట్టూ కూడా మామూలు జనాలు రాకుండా తాడైతే పట్టుకుంటారు. ఇంకా ఆ తాడు పట్టుకోవడం కోసం అని చెప్పి నేనైతే ఇంక మాకు ఫోర్ కల్లా వెంగమాంబలో సేవ అయిపోయింది. ఇది ఐదు తర్వాత జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసానండి. ఇలా తాడు పట్టుకుని మనం నుంచుని స్వామివారితో కూడా మనం అలా చుట్టూ నాలుగు మాడ వీధులు తిరగొచ్చు అనమాట. ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరని మీకు అన్నీ చూపించాలని చెప్పి నేనే సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదా, ఓన్లీ సేవ సారీ కట్టుకున్న వాళ్ళు, స్కార్ఫ్ వేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ తాడు పట్టుకుని నుంచోవాలి. వేరే మామూలు నార్మల్గా సివిల్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని ఈ తాళ్ళు అయితే పట్టుకొనివ్వరండి. ప్రతిరోజు జరుగుతుంది కానీ మనం మామూలుగా చూడొచ్చు, కానీ సేవలో ఉన్న వాళ్ళని స్వామివారితో పాటు మనం కూడా చుట్టూ తిరగొచ్చు అనమాట. ఇప్పుడైతే ఊరేగింపు మొదలైంది. ముందుగా ఊరేగింపుకి ప్రతిరోజు ఈ ఏనుగులను అయితే తీసుకువస్తారండి. అలాగే ఇలా ఊరేగింపు జరిగేటప్పుడు నార్మల్ భక్తులైనా అంటే మామూలుగా తిరుపతి వచ్చిన భక్తులైనా సరే ఒక పళ్ళెంలో హారతి వేసి ఏదైనా నైవేద్యం పండు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఆ పళ్ళెంలో పెట్టి స్వామివారికి అయితే వాళ్ళ చేతులతో హారతి అయితే ఇవ్వచ్చండి. ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఇలా ఊరేగింపు జరిగేటప్పుడు హారతి స్వయంగా వారి చేతులతో ఇవ్వచ్చు. మనం ఆ హారతి పళ్ళెం పట్టుకుని నుంచుంటే స్వామివారిని అక్కడ ఆఫ్ చేసి హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఇది ప్రతిరోజు జరుగుతుంది. నేను వెళ్ళేటప్పుడు ఒక పళ్ళెం తీసుకుని వెళ్దాము అనుకున్నానండి, మర్చిపోయాను. నెక్స్ట్ టైం అయినా వెళ్ళినప్పుడు అలా తీసుకుని వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్తే కనుక కంపల్సరీ ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ చిన్న ప్లేట్ తీసుకుని వెళ్ళండి. అలాగే హారతి కోసం ఒక చిన్న ప్రమిద, ఏదైనా నైవేద్యానికి పండు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఖర్జూరం, జీడిపప్పు, బాదం అలా ఏమైనా డ్రై ఫ్రూట్స్ కానీ తీసుకుని వెళ్ళి నుంచుంటే ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు జరిగే స్వామివారి ఈ ఊరేగింపు కార్యక్రమంలో మనం కూడా పాల్గొనొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, తిరుపతిలో ఒక్కరోజు సేవ ఎలా జరిగింది అనేది ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా నేను ఏ ఏ సేవలకు వెళ్ళాను అనేది అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.